సినీ పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. కన్నడ ఇండస్ట్రీలో ఇప్పుడిప్పుడే హీరోగా గుర్తింపు తెచ్చుకుంటున్న సంతోష్ బాలరాజు కన్నుమూశారు. కొన్ని రోజులుగా కామెర్లతో బాధపడుతున్న ఆయన బనశంకరిలోని సాగర్ అపోలో ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉండడంతో ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఆయన్ని తరలించి వైద్యం చేయిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం కోమాలోకి వెళ్లిన సంతోష్ బాలరాజు చివరికి తుది శ్వాస విడిచారు. దీంతో కన్నడ నాట విషాదం నెలకొంది. గతంలోనూ ఆయనకు ఈ సమస్య వచ్చిందని, అప్పుడు చికిత్స తీసుకోవడంతో కామెర్లు తగ్గాయని, కానీ ఈసారి పరిస్థితి చేయి దాటిపోయిందని వైద్యులు చెప్పారు. ఇక సంతోష్ బాలరాజుకు వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. తండ్రి అనేకల్ బాలరాజు ప్రముఖ నిర్మాత. కన్నడలో పలు సినిమాలు నిర్మించారు. సంతోష్ బాలరాజు ఇంకా వివాహం చేసుకోలేదు. ప్రస్తుతం అతడికి తల్లి, సోదరి ఉన్నారు. కెంపా సినిమా ద్వారా సంతోష్ బాలరాజు సినీ రంగంలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత కరియా టూ, జన్మ, గణప సినిమాల్లో నటించారు. మరికొన్ని సినిమాలకు కూడా కమిట్ అయ్యారు. బర్కిలీ, సత్యం సినిమాలు ఇంకా రిలీజ్ కాలేదు. ఇక ఈ క్రమంలోనే సంతోష్ బాలరాజు కామెర్లు ముదిరి మృతి చెందారు. ఇక ఈ హీరో మృతిపై సినీ ప్రముఖులు, అభిమానులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. కన్నడ ఫిలిం ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎదుగుతాడనుకున్న సంతోష్ ఇలా కామెర్ల వ్యాధితో తిరిగి రాని లోకాలకు వెళ్లిపోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు వారు. ఆరోగ్య విషయంలో సంతోష్ ఇంకాస్త జాగ్రత్తగా ఉండి ఉంటే బాగుండేదంటున్నారు. గత సంవత్సరం సంతోష్ తండ్రి అనేకల్ బాలరాజు కూడా అనారోగ్య కారణాలతోనే మరణించారు. ఇప్పుడు సంతోష్ కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. దీంతో ఆయన కుటుంబ సభ్యులు తీవ్ర దుఃఖంలో మునిగిపోయారు.